ట్రాఫిక్ సమస్యలు అవి అడుగుతూనే ఉన్నారు. అయినా కూడా మనం అన్నీ చాలా మటుకు మనం కవర్ చేసినామనే అనుకుంటున్నాం. ఇక ఇవన్నీ కూడా మళ్ళీ లిస్ట్ చేసుకోవాలి. మాకు ట్రాఫిక్ సమస్య మీదే పోతుందని అనుకున్నది కాకుండా జనరల్గా కూడా పోయింది, అవి కూడా లిస్ట్ చేసుకోవాలి.
ప్రధానంగా సామాన్య ప్రజలకు మైక్ అందలేదనే భావన ప్రజల్లో ఉంది సార్. అది
కొంచెం త్రోటుపడ్డ మాట వాస్తవమేనండి. మొదటి మీటింగ్ మాకు కూడా అలవాటు లేదు. నెక్స్ట్ టైం అట్లా జరగకుండా చూసుకోగలుగుతాం. ఖచ్చితంగా మేమందరూ ఒక టీమ్గా పనిచేసి మేము అటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోగలుగుతాము. వాళ్ళకి ఏమైనా డిసప్పాయింట్మెంట్ అయిన వాళ్ళకి సారీ.
సార్, లేవనెత్తిన సమస్యలన్నీ అంటే పరిష్కారం దిశగా ఏ విధంగా మీ సొసైటీ ద్వారా ముందుకు వెళ్తుంది?
ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి భరోసా ప్రకారం ఇంకో 2 నెలలకు మళ్ళీ మీటింగ్ మమ్మల్ని ఏర్పాటు చేయమన్నారు. మేము చేస్తాము. అంతలోపల కూడా మళ్ళీ ఆఫీసర్ని కలవాల్సి వస్తే మేము టీములుగా వెళ్ళి కలిసి ఏముంది ప్రోగ్రెస్ అని అడుగుతాము. వీలున్నంత వెంబడి పడి చేసుకొని మళ్ళీ 2 నెలలకి మళ్ళీ పట్టిక మళ్ళీ ప్రజల ముందు ఉంచుతాం. అప్పుడు జరుగుతుంది లేదు అనేది ప్రజలకు కూడా తెలియజేయాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి అది చేస్తాం.
ప్రజల బాధ్యతాయుతంగా అంటే సొసైటీకి ఈ సమస్యల గురించి పరిష్కారం కొరకు మీ దగ్గరికి రావాలని ఏ విధంగా చెప్తున్నారు సార్?
సమస్యలు అంటే సంస్థాగతమైనటువంటి మనము సొల్యూషన్ చేయగలిగినటువంటి సామర్థ్యం ఈ రోజు ఉంది మాకు. ఎందుకంటే కలెక్టివ్గా 10 మంది కూర్చొని ఆలోచించి చేయగలిగినటువంటి ఉన్నాయి. ఫిజికల్గా ఒక్కొక్క సమస్యను తీర్చేటటువంటి అంత శక్తి మాకు భగవంతుడిస్తే ఖచ్చితంగా చేయగలుగుతాం.
ఏం చెప్తారు ఫైనల్గా నియోజకవర్గ ప్రజలను ఉద్దేశించి సొసైటీ ఆధ్వర్యంలో ఏం చెప్తారు?
ఇప్పుడు మేము ట్రాఫిక్ పరిష్కారం గురించి అడిగినాము. అట్లనే ముందుకు పోతూ ఒక్కొక్కటి సాల్వ్ చేసుకుంటూ పోతాము. బిగ్గర్ పిక్చర్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తామని మాత్రమే మేము చెప్తున్నాం. ఇప్పుడు ట్రాఫిక్లో కూడా మేము అన్నది ఒక ఏరియా ప్రాంతానికో ఒక ప్రజలకో సంబంధం కాదు. ఊర్లో ఉన్న ప్రధానమైనటువంటి ట్రాఫిక్ ఎందుకు నియంత్రించలేకపోతున్నారు, దాన్ని విడగొట్టలేకపోతున్నారు. విడగొట్టేది అనేది పాసిబుల్ అయింది అని అంటే నియంత్రణ సులభమైంది. దగ్గరగా పోవాల్సిన వ్యక్తి ఊరంతా చుట్టేసుకునే పరిస్థితి ఈ రోజు ఉంది. మేము ఇవి దృష్టి పెట్టి వీటి మీద మనము స్థూలమైన పరిష్కారాలు అడిగినాం. దాంట్లో ఆఫీసర్ స్పందన బాగానే వచ్చింది. అంటే అది చెయ్యాలి అన్న ఒక ఆలోచన ఆఫీసర్లలో కూడా కనిపించింది మాకు. సో కాబట్టి ఆ దిశగా సక్సెస్ అయిపోతే మనం అనుకుంటున్నటువంటి ట్రాఫిక్ ఎప్పుడైతే డైవర్షన్ అవుతుందో, ఊర్లో నిజమైన ట్రాఫిక్ ఏమి అనేది బయటపడితే అప్పుడు దానికి కరెక్ట్ అయిన సొల్యూషన్ వస్తుందని మేము భావిస్తాం.
ఇంకేమైనా?
అందరికీ నమస్తే అండి. నా పేరు రఘు. నేను ఆదోని సివిక్ సొసైటీ అధ్యక్షుడిని. నిన్న ప్రజావేదికలో ఆదోని సివిక్ సొసైటీ ఆధ్వర్యంలో మేము ఏర్పాటు చేయడం జరిగింది. మా సొసైటీ ద్వారా తర్వాత ప్రజావేదికలో ప్రజలు భాగస్వామ్యం చేసి వివిధ ప్రశ్నలు అడిగి సమావేశం బాగా సక్సెస్ అవ్వడానికి నాయకులు, తర్వాత ప్రజలు, ప్రజా సంఘాలు ముందుకు వచ్చినందుకు వారందరికీ కూడా మేము మా సొసైటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా అధికారులు ఇచ్చిన స్పందన కూడా చాలా బాగుంది. వాళ్ళు ముందు ఈ సంస్కృతిని ఇట్లే కొనసాగిద్దామని మేము ఆశిస్తున్నాము. ముఖ్యంగా మా సొసైటీ గురించి చెప్పదలిస్తే, మా సొసైటీ ఆదోని సివిక్ సొసైటీ అనేది 2023లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మేము ప్రజల అవగాహన, తర్వాత బాధ్యతతో కూడిన సమాజాన్ని తయారు చేయడానికే మా సొసైటీ ముందుంటుంది. సో ఆ దిశగా మేము లాస్ట్ టైం ఎలక్షన్స్లో ఆదోని సివిక్ సొసైటీ తరఫున మొదటిసారి ఓటు వేసే వ్యక్తులకి అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. మున్ముందు ఇలాంటి కార్యక్రమాలు చాలా చేస్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తాం.
సార్, ఈ వేదిక ప్రధాన ఉద్దేశం ఏమిటి సార్ ఏర్పాటు చేయడానికి?
ఇది మేము అంటే మే 2025లో మేము ప్రధాన ట్రాఫిక్ సమస్యల్ని ట్రాఫిక్ మేనేజ్మెంట్ అండ్ ప్లానింగ్ కోణంలో పరిశీలించి మా అంతర్గతంగా మనకు తెలిసిన నాలెడ్జ్తో మేము అసర్టైన్ చేసుకుని ఏ కారణాల చేత ఊర్లో సమస్యలు ఉన్నాయి అని మాకు అనిపించిందో అవి ఒక 17 పాయింట్ల పట్టిక చేసి మనము ఎమ్మెల్యే గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చున్నాం. అవన్నీ కూడా సొల్యూషన్ అయితే ప్రజల్లో కలుగుతున్న చాలా సమస్యలకి పరిష్కారం కావచ్చు. వ్యక్తిగతమైన పరిష్కారం మనం చేయలేకపోయినా ఊరికి సంబంధించి ప్లానింగో లేకపోతే ఇంకోటో అటువంటి విషయాలు బాగుంటాయని చెప్పి మేము ప్రతిపాదనలు సిద్ధం చేసి అది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకున్నాం. అది నిన్న ప్రజల్లో బయటికి వచ్చి ప్రజల్లో కూడా మళ్ళీ దాని మీద స్పందనలు కూడా తీసుకోవచ్చు, కొత్తగా కూడా రావచ్చు అనేది వేదిక. మొదటిసారి ఇటువంటి ప్రయోగం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా దీనికి అంగీకరించి వచ్చినారు. మీకు ఒక స్పెషల్ పాయింట్ ఏం చెప్పాలంటే, మేము ఎమ్మెల్యే గారు వచ్చి రాజకీయ నాయకులందరూ ఉన్నప్పుడు మేము ఈ సభని నిర్వహించేదానికి మాకు కష్టంగా వచ్చేమో, రాజకీయ నాయకులందరూ వచ్చినప్పుడు గట్టిగా మాట్లాడే పరిస్థితి ఉండదు అంటే, అయ్యా మీరు ఎవరైనా విమర్శించని విమర్శించని, ఎవరిని కంట్రోల్ చేయొద్దు, అందరికీ మాట్లాడడానికి అవకాశం అన్నారు. అది కూడా ఒక గొప్ప ఆలోచన అని నేను భావిస్తున్నాను.
సో ప్రధానంగా సామాన్య ప్రజలు ఎలాంటి సమస్యలు లేవనెత్తారు సార్ ఈ సొసైటీ ఆధ్వర్యంలో?
చాలా వచ్చినాయండి, రకరకాలు వచ్చినాయి. ఉపాధి నుంచి లెక్కేసుకొని ఊర్లో సమస్యలు, తర్వాత చెరువులు లేవని సమస్యలు, ఏఈ లేరని సమస్యలు ఊర్లో, తర్వాత రాజకీయ నాయకులు కూడా కొందరు, పార్టీలు కూడా కొన్ని లేవనెత్తినారు. అంటే ఒకటి ఉద్దేశము మేము స్టార్ట్ చేసినటువంటిది ఒక సక్సెస్ఫుల్గానే నడిచింది. అంత ఒక్క దగ్గరికి అంతమంది కలిసి ఇన్ని ఆలోచనలు ఒక దగ్గరికి వచ్చేది అనేది ఒక మంచి స్టార్టింగ్ పాయింట్ అని మేము భావిస్తున్నాం. చాలా రకరకాలు వచ్చాయి. ట్రాఫిక్ కొందరు రిపీట్ కూడా చెప్పినారు ట్రాఫిక్కి. అంటే ఇప్పుడు మేము